నమస్తే అన్న. సో the paradise shooting నిన్న స్టార్ట్ అయింది. సో దసరా కాంబినేషన్ తర్వాత మళ్ళీ ఇద్దరి దర్శకత్వంలో, శ్రీకాంత్ ఓదెల, నానిగారి దర్శకత్వంలో మళ్ళీ కొత్త మూవీ ప్రారంభమైంది నిన్న. సో ఎలా ఉండబోతుంది మూవీ?
ప్యారడైజ్ ఆల్రెడీ అనౌన్స్ ఎప్పుడో అయిపోయింది. ప్రజెంట్ రామోజీ ఫిలిం సిటీలో ఒక భారీ యాక్షన్ ఎపిసోడ్ చేస్తున్నారు. రియల్ సతీష్ గారు అని యాక్షన్ కొరియోగ్రాఫర్, మోస్ట్లీ హాలీవుడ్ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ఆర్టిస్టులందరినీ తీసుకొచ్చి రామోజీ ఫిలిం సిటీలో చాలా గ్రాండ్గా చేస్తున్నారు. అండ్ దానికి బడ్జెట్ కూడా భారీగా ఉంది. ఈ ఎపిసోడ్ మూవీలో చాలా కీలకం అనేది విన్నాం.
అవును.
అయితే దీంట్లో nani ఒక ట్రాన్స్జెండర్ అని, లేకపోతే nani ఒక అంటే ఇంకేదో అని ఇంకేదో అని ఓ రకరకాల రకరకాల వార్తలు వస్తున్నాయి. అంటే ప్రజెంట్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి టీజర్లో ఒక బూత్ పదంతో స్టార్ట్ అయింది తన గురించి తను.
అవును.
సో దాన్ని వాళ్ళు ఎలా విశ్లేషించుకున్నారంటే, ఇప్పుడు ఈ డీకోడర్స్ ఉంటారు కదా, ఏదైనా రిలీజ్ కాగానే ఇది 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 గమనించారు, ఇది గమనించారు పెడతారు యూట్యూబ్లలో.
అవును.
అలా మోస్ట్లీ విన్న స్టోరీ ఏంటంటే, తన మదర్ ఒక వేశ్య, చాలా అంటే వేశ్యవాటికలో తన వృత్తి, ఒక బిడ్డకు జన్మనిచ్చింది, తండ్రి ఎవరో తెలియదు. అట్లాంటి టైప్ ఆఫ్ టిపికల్ స్టోరీని చాలా I mean అంటే అచ్చుగుద్దినట్టు పెట్టేశారు. అంటే బేసిక్గా ఇట్లాంటి సినిమాలు గతంలో కూడా చాలా వచ్చాయి, కానీ మరి ఇంత బూతుగా ఎవరు తీలా, అంటే ఖరాఖండిగా ఏదో మొహం మీద చెప్పేసినట్టు. బట్ వీళ్ళు అలా తీశారు. ఆ తెగకి సంబంధించి సంథింగ్ డిఫరెంట్, ఆ గెటప్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి, ఏదో ఒక different attempt. And even Nani కూడా ఒక మంచి డైరెక్టర్, ఒక మంచి ప్రొడ్యూసర్, ఒక మంచి స్టోరీ టెల్లర్, నరేటర్, అన్ని విషయాల్లో తనకు కూడా ప్రావీణ్యం ఉంది కాబట్టి కోర్టు హిట్ లాంటి ఒక బ్యూటిఫుల్ సిరీస్ కూడా మనకి ఇచ్చాడు. ఆ లాంటి సినిమాతో మంచి నిర్మాత అయ్యాడు. పిచ్చి పిచ్చి కథలు అయితే ఆయన చేయడు, తీయడు. సో వేరే వాళ్ళు అతనికి అప్రోచ్ అయినా సరే ఇట్లా బూతులా ఉన్నాయి అది ఉంది అన్నా కూడా తను చేయడు. సంథింగ్ ఏదో ఉంది దాంట్లో. అండ్ ఈ మధ్య కాలంలో ఇంకోటి ఏంటంటే, నీకు రిలీజ్ చేసే టీజర్స్ ట్రైలర్స్లో పచ్చి బూతులు పెట్టేస్తారు హైప్ కోసం.
అవును, హైప్ కోసం.
సినిమాలో అవి ఉండవు, మళ్ళీ
సెన్సార్ వాళ్ళు ఎలా కట్ చేస్తాడు.
100% కట్ చేస్తారు. బిఫోర్ సెన్సార్ నీ ఇష్టం ఏమన్నా చేసుకోవచ్చు.
అవును.
ఇది గతంలో చాలా మందికి తెలియలే, ముందే షూటింగ్ ఏ ఇది ఉంటే సెన్సార్ వాడు కట్ చేస్తాడు అని అన్నారు. బట్ ఈ మధ్య దాన్ని పబ్లిసిటీకి వాడుకుంటున్నారు.
ఇప్పుడు యూట్యూబ్కి సెన్సార్ అవసరం లేదు కాబట్టి ఏది పడితే అది వాడుకోవచ్చు.
అట్లేం లేదు, నో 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 no. ఇప్పుడు యూట్యూబ్ కూడా సెన్సార్ వస్తుంది. అంటే ఇట్లాంటి వేషాలు వేస్తున్నారని. ఇది ఎప్పుడు అంటే కంప్లైంట్స్ మన దాంట్లో రానా నాయుడు నుంచి, తర్వాత లైలా మూవీలో కూడా కారులో ఒక బూతు పదమే ఉంటుంది, వాడు నన్ను అలా చేయమన్నాడు, అక్కడ చేయబెట్టమన్నాడు, ఇలా అన్నాడు, అలా అన్నాడు అని.
అవును, విశ్వక్సేన్ది. అవును.
సినిమాలో అది కట్ చేశారులే. అండ్ కొన్ని కొన్ని ఉంటాయి డిఫరెంట్, అంటే ఎక్కువ ట్రోల్కి గురయ్యేవి. అండ్ ఇప్పుడు వచ్చిన యూట్యూబ్ రోబో ఎలా అంటే ఎక్కువ మంది ట్రోల్స్ చేస్తున్నా దాన్ని కట్ చేసి ఇన్స్టాలో కానీ షార్ట్స్లో వైరల్ చేస్తున్నా కూడా అది ఏదో వైరల్ కంటెంట్ ఇది ఉండకూడదేమో అనుకొని కట్ చేస్తుంది.
ఓకే, అది కొత్త రూల్స్ అవి.
అది మంచో చెడు మనకు తెలియదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కన్నప్ప శివయ్య ట్రోల్ అయింది, రోబో ఏమనుకుంటుంది అంటే ఇదేమో భూతేమో అందుకే వీళ్ళందరూ ఇట్లా వాడుతున్నారు, దానికి తెలియదు కదా, అది కట్ చేసేస్తుంది.
అవును. అవును.
ఎక్కువ troll content, viral content video video లాగానే వెళ్ళాలన్నమాట. మనం ఇప్పుడు మనం మాట్లాడే దాంట్లో కూడా ఏదైనా చిన్న బిట్ కట్ చేసి చాలామంది ట్రోల్ చేసినా సరే అది యూట్యూబ్ ఆ వీడియోని ఇబ్బంది పెడుతుంది, లిమిట్ చేసేస్తుంది, లిమిటెడ్ యాక్సెస్ వస్తుంది. అంటే ఫస్ట్ రెవెన్యూ రాదు, ఒక చిన్న వార్నింగ్ లాగా. అలాంటి లిమిటెడ్ యాక్సెస్లో 3-4 పడ్డాయంటే నీ ఛానల్లో ఇబ్బందికరమే. సరే, ఇక అసలు విషయానికి వస్తే ఇప్పుడు వీళ్ళు చేసిన టీజర్ ఏదైతే ఉందో స్టార్టింగ్లో వచ్చింది, సినిమా మీద హైప్ భారీగా పెంచేసింది.
అవును.
అండ్ ఇప్పుడు వీళ్ళు ఒక కొత్త సెట్ వేసుకున్నారు, దానికి కూడా బాగా ఖర్చు. నాకు ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఏముందంటే ఎక్కడెక్కడ నుంచో హాలీవుడ్ నిపుణులు హాలీవుడ్ నిపుణులు అని తెచ్చుకుంటారు కదా, మన దగ్గర కూడా టెక్నాలజీ చాలా డెవలప్ అయ్యి ఉంది. అన్నపూర్ణలో ఉన్నారు అన్నపూర్ణ స్టూడియోలో ఇప్పుడు కొత్తగా ఏఐ టెక్నాలజీతో ఇంకా అత్యాధునిక టెక్నాలజీ ఉన్న పరికరాలన్నీ తెచ్చిపెట్టుకున్నారు. మన వాళ్ళు వెళ్ళట్లా, నువ్వంటే ముంబై వెళ్దాం, ఎటో పోదాం అంటే ఎటో పోతే తప్ప ఏదో అవుతుందని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ అక్కడ ఏముండదు, అక్కడ ఉన్నవాడు వాడే ఎడిటర్, ఇక్కడ వీళ్ళే ఎడిటర్. మన దగ్గర ఉంది టెక్నాలజీ. దిల్ రాజు మొన్న ఏఐ స్టూడియో పెట్టాడు, అందులో కూడా మంచి టెక్నాలజీ ఉన్న మంచి టెక్నీషియన్స్ ఉన్నారు.
అవును.
అంటే ఇప్పుడు స్టార్టప్స్ కాబట్టి ఎక్కడెక్కడ నుంచో ఎతికి ఎతికి మంచి వాళ్ళే తెచ్చి పెట్టుకుంటారు, ఎందుకంటే మనకు ఫైనల్గా కావాల్సిన సినిమా అవుట్పుట్ బాగుండాలి అందుకని చెప్పేసి. సో వీళ్ళు అంటే అంటే అక్కడెక్కడికో వెళ్తున్నారు. మొన్న బన్నీ అట్లీ సినిమా వాళ్ళు కూడా అటు పోయారు. ఇక్కడ చేసుకుంటే ఖర్చు తగ్గుద్ది, మన వాళ్ళకి పని ఇచ్చినట్టు ఉంటుంది, ఇంకా నెక్స్ట్ డెవలప్మెంట్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు షూటింగ్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి పెట్టుకున్నావు అనుకో ఏమన్నా అనుకోవచ్చు, బట్ అక్కడ నుంచి దిగుమతి చేసుకొని నువ్వు అదే ఖర్చు పెడుతున్నావు, నువ్వు వాళ్ళందరికి ఫ్లైట్లు వేస్తున్నావు, అకామిడేషన్లు ఇస్తున్నావు, ఉన్నన్ని రోజులు మంచి మంచి హోటల్లో పెడుతున్నావు, ఆ ఫిలిం సిటీలో ఉన్న తారా సితారాలు మొత్తం నింపేస్తున్నావు, ఉపయోగం లేదు.
అవును.
బట్ ఏమో ఏది నమ్మి తీశారో నానికి చెప్పాల్సిన అవసరం లేదు. As a producer he knows well. ఈ సినిమా కాకపోయినా కానీ వేరే నిర్మాతలకు కూడా అలా పెట్టించడు. బట్ యాజ్ ఆఫ్ now అయితే దీని మీద హైప్ రోజు రోజుకు పెరుగుతుందనే చెప్పుకోవాలి, ఏమాత్రం తగ్గదు. ఈ సినిమా నేను ఇప్పుడే చెప్తున్నా చూడు, బిగ్గెస్ట్ హిట్.
సో ఇప్పుడు మూవీస్ యూత్ మీద ప్రభావితం చేస్తాయా లేదా అన్న? మీ వరకు మూవీస్ యూత్ మీద ప్రభావితం చేస్తాయా లేదా? ఎలాంటి ప్రభావితం చేయవా?
ఎప్పుడు కూడా సినిమాలు సమాజం మీద ప్రభావం చూపవు. అది ప్రతిసారి ఎక్కడ ఏం జరిగినా వీళ్ళు సినిమాని చూసి చెడిపోయాడు, సినిమాలు చూసి చెడిపోయాడు అంటారు. కానీ యూత్ యూత్ వల్లే చెడిపోతారు, వాడి స్నేహాల వల్లే చెడుతాడు, కానీ సినిమాల వల్ల ఎవడూ చెడు. నువ్వు ప్రత్యేకించి చెడిపోవడానికి టికెట్ పెట్టి ఇట్లా చూసి 3 గంటలు అమ్మయ్యా నేను ఈరోజు ఎంత చెడిపోయాను అని బయటికి రావాల్సిన అవసరం ఏం లేదు.
అంటే ఇప్పుడు
సినిమాల వల్ల ఎప్పుడు ఎఫెక్ట్ ఉండదు. ఏ ఎఫెక్ట్స్ ఉంటాయి తెలుసా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డైలాగ్స్, తగ్గేదేలే అంటాడు. నువ్వు ఏం పెట్టినా సరే బయటది ఎక్కువ వాడుతూ ఉంటావు. అదే అల్లు అర్జున్ ఇంకోటి దేవుడా అన్నాడు, చాలామంది వాడారు. ఇప్పుడు మొన్న నుంచి రప రప అట్లా పదాలు ఏమన్నా హైలైట్ అవుతాయి. లేదంటే ఇప్పుడు మన సిద్ధు అట్లుంటుంది మనతోని అంటాడు, అవి వైరల్ అవుతాయి అంతే. And style, whatever the fashion వాళ్ళు ఎంచుకునేవి, వాళ్ళ తీరు తెన్ను. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ రగ్గుడుగా ఉన్నాడు అనుకో, వాడు రగ్గుడుగా ఉండాలనుకుంటాడు. హీరోని చూసి, పాత్రలను చూసి మనం కూడా ఇలా ఉంటే బాగుండు అనుకుంటారు. మంచి అది, చెడేం కాదు. అంతేగాని మందు తాగడాలు, సిగరెట్ తాగడాలు, అమ్మాయిలతో తిరగడాలు, ఇంకేవో చేయడాలు, వీళ్ళంతా సినిమాలు చూసి చెడిపోయాడంటే నేను ఎప్పుడూ యాక్సెప్ట్ చేయను. Why? Because వాడు చెడడానికి వాడి చుట్టూనే చాలా వాతావరణం ఉంటుంది, బంగారంలాగా ఉంటుంది.
అవును.
వీళ్ళందరూ సినిమా చూసే చెడాలని ఏం లేదు. ఇప్పుడు పిల్లోడు ఉన్నాడు, ఇంటి నుంచి బయలుదేరితే వాడి స్కూలు ఎక్కడో ఉంటుంది, ఆ దారిలో ఒక వైన్ షాప్ ఉంటుంది, ఒక పాన్ షాప్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందిని చూస్తాడు, సిగరెట్ తాగడం చూసి మందు తాగడం చూస్తాడు. ఇంట్లో తండ్రి కూడా మందు తాగడం, సిగరెట్ తాగడం చూస్తాడు. ఎప్పుడైనా ట్రై చేయాలని వాడికి అనిపిస్తుంది. ఏ బాత్రూమ్ వెనక్కో వెళ్ళి తాగుతాడు, వాళ్ళ మమ్మీకి దొరుకుతాడు, నాలుగు తంతది. ఇప్పుడు వాళ్ళ అమ్మ పక్కింటి వాళ్ళ ఆంటీకి ఏం చెప్పుద్ది, వీడు సినిమాలు చూసి చెడిపోయాడు ఆంటీ చాలా అంటాడు. వాడు ఎప్పుడు సినిమా చూసాడో మరి ఏంటో తెలీదు. అట్లా ఊరికే సినిమాని నిందిస్తారు, బట్ అదే ఉండదు.
సో బాహుబలిలో రమ్యకృష్ణ గారి పాత్ర ఎంత ఇంపాక్ట్ చూపించిందో అందరికీ తెలుసు. సో ఇప్పుడు ప్యారడైజ్లో కూడా నాని గారికి మదర్గా యాక్ట్ చేయబోతున్నారు అనేసి న్యూస్. సో అది ఎలా ఉపయోగపడబోతుంది మూవీకి? రమ్యకృష్ణ గారిది అది అనుకుంటున్నారు, జస్ట్ టాక్, ఇంకెవరు ఫైనలైజ్ అవ్వలేదు.
రమ్యకృష్ణ కాదు దీంట్లో మదర్ క్యారెక్టర్. ఆహా, లేదు లేదు, అయ్యింది, ఫైనల్ అయింది. మన హిందీ యాక్ట్రెస్ అయ్యింది, పేరు మర్చిపోయాను నేను. She's a beautiful actor. అబ్బా, తన ఇన్స్టాల్ ఆల్రెడీ ఇలాంటి క్యారెక్టర్స్ తను పోషించి ఉంది.
ఓకే.
వండర్ఫుల్ యాక్ట్రెస్, నేను పేరు మర్చిపోయా నాకు తెలుగు, but I love her. Stage artist, హిందీలో కూడా చాలా చేసింది, అట్లాంటి రోల్స్ కూడా చాలా చేసింది. అది చూసే తన్ని పెట్టుకున్నారు.
అదే ఇప్పుడు మీరు అన్నట్టు టీజర్లో ఏదైతే గ్లింప్స్ రిలీజ్ చేశారో అదొక పదం వాడారు, అంటే ఇదొక చెప్పకూడదని ఒక కొడుకు కథ అనేసి వాడారు. ఆ పదం ఏదైతే వాడారో సో అది బోల్డ్ అటెంప్ట్. సో జనాలు దాన్ని ఎలా తీసుకునే అవకాశం ఉంది
జనాలు దాన్ని ఎలా తీసుకునే అవకాశం ఉంది అంటే,
అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఏదైతే పదం ఉందో ఇప్పుడు ఫ్రెండ్స్లో కూడా రిలేటివ్ చాలా మంది తిట్టుకుంటా ఉంటారు అట్లా, ఆ పదంతో ఫ్రెండ్స్ని తిట్టడం కానీ అలా తిట్టుకుంటూ ఉంటారు కదా. సో ఇప్పుడు అదే మూవీలో వస్తుంది. సో అలా ఎలా తీసుకునే ఛాన్స్ ఉంది జనాలు?
ఇక్కడ విషయం ఏంటంటే సమాజం చెడగొట్టింది నాని సినిమాని. సమాజంలో ఇది ఎప్పటి నుంచో వాడుకలో ఉండే ఉంటే వీళ్ళు ఇప్పుడు వాడాల్సి వచ్చింది అంతే.
అవును. సో అంటే నేను చూస్తాను కదా చుట్టుపక్కల ఎవరైతే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కూడా చాలా మందిని నా ఫ్రెండ్స్ని క్లోజ్గా ఎవరైతే ఉంటారో సేమ్ అదే పదంతో నేను తిడతాను వాళ్ళని. అంటే మనం తిడుతుంది వాళ్ళ అమ్మగా అలా వాడుతున్నాం కానీ మా ఇంటెన్షన్ అది కాదు, వాళ్ళ అమ్మని తిట్టాలని ఇంటెన్షన్ కాదు, అది ఒక జనరలైజ్ అయిపోయింది వర్డ్. సో అది మూవీలో వాడుతున్నారు కదా. సో ఇప్పుడు జనాలు అది
ఇంకా జనరలైజ్ అయ్యే అవకాశం ఉందా, ఇంకా దగ్గరలోకి వెళ్ళే అవకాశం ఉందా అంటే అఫ్ కోర్స్ ఇట్లాంటి విషయాల్లో నేను ఒప్పుకుంటా. ఎందుకంటే వాళ్ళ అంటే influencers, nothing but Nani is an influencer. ఈ సినిమా నుంచి తను ఫాలో అయ్యే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఇందాక నేను ఎగ్జాంపుల్ చెప్పినట్టు అల్లు అర్జున్ దేవుడా అంటే 10 మంది అన్నట్టు, సిద్ధు అట్లుంటుంది మనతోనే అంటే 10 మంది అన్నట్టు, ఇది కూడా అంటే అనొచ్చేమో. ఉండకూడదు ఇలాంటి పదాలు బేసికలీ, బట్ పబ్లిసిటీ కోసం వాడుకుంటారు. సినిమాలో నాకు తెలిసి ఉండకపోవచ్చు,
అంటే ఇప్పుడు nani అనే హీరో చాలా రెస్పాన్సిబుల్ హీరో. ఇప్పటి వరకు చాలా నీట్ అండ్ క్లీన్ మూవీస్ చేశాడు కదా, ఎలాంటి బూతులు లేకుండా. చూసుకున్నట్టయితే లాస్ట్ హిట్ 3లో కొన్ని బూతులు ఉంటాయి, అవి పెద్ద ఇంపాక్ట్ చేయలేదు. కానీ యాజ్ ఏ రెస్పాన్సిబుల్ హీరోగా ఇప్పుడు జనాల్లో పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంది, నెగిటివ్ వచ్చే ఛాన్స్ ఉంది కదా. సో ఇప్పుడు రెస్పాన్సిబుల్ హీరో కాస్త బోల్డ్ హీరోగా మారే అవకాశం ఉందా ఈ మూవీతో?
చెప్పలేము. ఎందుకంటే వెంకటేష్ గారు అంటే ఫ్యామిలీకి దేవుడు, ఫ్యామిలీ సినిమాలకి దేవుడు.
అలాంటిది ఆయన్నే అలా. అవును.
రానా నాయుడిని యాక్సెప్ట్ చేయలేకపోయారు చాలామంది, అయ్య బాబు ఏంటిది అని. సో ఉంటుంది ఈ ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే nani కూడా ఫ్యామిలీ హీరోగానే కదా బాగా ఫేమస్ మనకి. ఎక్కువ ప్రయోగాలు చేసినా, కృష్ణార్జునలో అలా చేసినా, దసరాలో అలా చేసినా, అఫ్ కోర్స్ ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ తను చేసినా, బట్ naniని మనం ఫ్యామిలీ హీరోగానే యాక్సెప్ట్ చేసాం. ఉంటుంది, చిన్నగా అయితే ఉండే అవకాశం ఉంటుంది.
సో అది the paradise glimpse release అయినప్పుడు మార్చి 27th గానే అనౌన్స్ చేశారు 2026. సేమ్ డేట్కి రామ్ చరణ్ గారి పెద్ద మూవీ కూడా అనుకున్నారు. సో ఒకవేళ నిజంగా క్లాష్ జరిగితే ఎలా ఉండబోతుంది?
ఆ సినిమా ఆ సినిమా, ఈ సినిమా ఈ సినిమా.
కానీ ఒకే రోజు ఇప్పుడు nani పెద్ద హీరో, రామ్ చరణ్ పెద్ద హీరో కదా, సో ఎలాంటి అవకాశం ఉంది ఆ క్లాష్?
ఏం లేదు, థియేటర్లు పంచుకుంటారు అంతే. ఇప్పుడు మొత్తం 3000 థియేటర్లు నీకే ఇవ్వాలి రూల్ ప్రకారంగా, నువ్వు ఒకటివే వస్తే పంచుకుంటారు, నీకు ఇన్ని నీకు ఇన్ని అని. ఏది బాగుంటే దాన్ని ఆదరించుకుంటూ జనాలు వెళ్తారు. తర్వాత దేనికన్నా ఎక్కువ టాక్ వస్తే ఇటు థియేటర్లు ఇటు అతికిస్తారు అంతే. అంతమించి పెద్దగా ఏమి ఉండదు.